శరణ్య దర్శన్లు ఇద్దరు ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతుండగా మేనేజర్ వచ్చి శరణ్యతో, మేడం మీ కార్ ట్రబుల్ ఇచ్చింది, కాసేపు వెయిట్ చేయండి, మీకు మరొక కార్ని అరేంజ్ చేస్తాను అని అంటూ ఉండగా ఇక శరణ్య మళ్ళీ వేరే కారు ఎందుకు, మా ఆయన కారుంది కదా, అందులోనే నన్ను ఆయన డ్రాప్ చేసిస్తారు అని అంటుంది శరణ్య. వాట్, నేను నిన్ను డ్రాప్ చేయాలా అని దర్శన్ అంటూ ఉండగా కాస్త జలసీగా శరణ్య ఇలా అంటుంటుంది, ఇంతకు ముందు ఒక అమ్మాయి కింద పడిపోబోతుంటే వెళ్ళి చటుక్కున పట్టుకున్నారు, ఇప్పుడు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయమంటే మీకు నన్ను డ్రాప్ చేయడానికి ప్రాబ్లంగా ఉందా అని శరణ్య అనడంతో మాట మారుస్తూ కంగారు పడుతూ అటువంటిదేం లేదు, డ్రాప్ చేస్తాను, ఇంటికి వెళ్ళడం లేట్ అవుతుందేమో అని అడిగానంతే అని దర్శన్ అంటూ ఉంటారు. ఇక వీళ్ళ మాటలు వింటున్న సౌమ్య అలియాస్ సమీరా ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటి ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి జాలీగా ఇంటికి వెళ్తారా, నో అని అంటూ ఒక లెటర్ రాసి దర్శన్ కార్ డ్రైవర్ సీట్లో వేస్తుంది. ఇక దర్శన్ కార్ ఓపెన్ చేసి సీట్లో ఉన్న లెటర్ని చూసి కూర్చొని లెటర్ చదువుతూ ఉంటాడు. మీరు సమీరా దూరమైన బాధలో నుండి బయటికి రాలేకపోతున్నారు, కానీ ఏం ఫలితం ఉంది, సమీరాని మీ జీవితంలోకి ఆహ్వానించలేకపోయారు అని లెటర్లో రాసుంటుంది. దాంతో మళ్ళీ శరణ్య సమీరాని కొండపై నుండి నెట్టేయడం, శరణ్య వల్ల సమీరా చనిపోవడం గుర్తు తెచ్చుకొని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే శరణ్య పదండి అంటూ కార్ డోర్ ఓపెన్ చేయగానే ఆగు అని గట్టిగా అంటాడు దర్శన్. ఏమైందండి అని శరణ్య అడుగుతూ ఉండగా ఒక హంతకురాల్ని నా కార్లో ఎక్కించుకోను అంటూ స్పీడ్గా వెళ్ళిపోతాడు. ఇదేంటి ఉన్నట్టుండి నాకు సమీరా ఎందుకు గుర్తొచ్చింది అని అయోమయంలో పడిపోతుంది శరణ్య. సౌమ్యే సమీరా అని శరణ్య ఆనంద పసిగట్టగలరా? రాను నెక్స్ట్ చూద్దాం. Thank you for watching.